హలో అండి, ఇవాళ మన వీడియోలో మీకు లింగేశ్వర స్వామి దేవాలయం ఎక్కడుందో చూపిస్తాను. ఈ దేవాలయంలో లింగం కదులుతుందండి. ఇది మనకి Hyderabad లోని sankarapallyలో చందప్ప అనే గ్రామంలో ఉంది. ఈ గుడికి వెళ్ళటానికి ముందు ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుందండి. ఆంజనేయ స్వామి గుడిలో దర్శనం చేసుకుని కమాన్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఈ గుడి దగ్గరికి ఎంటర్ అవ్వగానే ఇక్కడైతే పార్కింగ్ అయితే ఉంది మనకి. గుడి వాళ్ళు మనకి పెట్టించారు పార్కింగు. ఆటో సర్వీస్ కూడా ఉంది.
ఏంటయ్యా ఈ ఆటో ఫ్రీనా?
ఆ ఫ్రీ అమ్మా, ఆటో ఫ్రీ. భక్తులకు పెట్టినాము. నడుచుకుంటా పోతా పెద్ద మనుషులు, ముసలోళ్ళు ముసలోళ్ళకు తీసుకుపోవాలి, తీసుకురావాలి.
గుడి వాళ్ళు పెట్టించారా?
గుడి కమిటీ పెట్టి ఆ రోజు ఇక్కడనే ఉంటుంది.
రోజు ఉంటుందా?
ఇక ఉట్టేప్పుడేమో బండ్లు అక్కడ పోతాయి, కానీ ఇప్పుడేమో సోమవారం ఆదివారం పౌర్ణమికి అవి ఇక్కడ పార్కింగ్ నుంచి
రష్ ఉన్నప్పుడు వెహికల్స్ అలౌ చేయట్లేదు.
వెహికల్స్ ఏర్పాటు చేసారు గుడి తరపున.
ఆ,
ఇక కమిటీ పెద్దగా ఉంది, కమిటీ కమిటీ వాళ్ళే చూసుకుంటారు అంతా.
ఆహా.
అంత అంత మంచిగా ఉంటుందమ్మా.
ఎన్ని ఆటోలు నడుపుతారు?
ఒకటే ఉంది అన్నమాట, ఒకటి ఆటో ఉంది.
ఒకటే ఆటో.
ఇంకా
ఎంతమంది వస్తారు భక్తులు రోజు?
రోజు వస్తారా అమ్మా, చెప్పలేం, లెక్కలేదు.
ఆ, ఉత్సవాలప్పుడు బాగా ఉంటారేమో.
సోమవారం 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 ఆదివారం.
ఆ, ఎక్కువ మంది.
ఇక్కడ ఈ గుడి దగ్గర మనకి పూజా సామాగ్రి అంతా దొరుకుతున్నాయండి. దీపాలు, అభిషేకం, మన అభిషేకానికి పాలు అన్నీ దొరుకుతున్నాయి మనకి ఇక్కడ. మన అభిషేకం టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాక మనమే స్వయంగా లింగానికి పంచామృతాలు తెచ్చుకుని అభిషేకం చేసుకోవచ్చండి. ఏ గుళ్ళో కూడా ఇలా ఉండదు. చాలా బాగుంది. ఇది బయట కొబ్బరికాయలు కొట్టుకునే స్థలము. నవగ్రహాలు కూడా ఉన్నాయి ఇక్కడ. గుళ్ళో దర్శనం చేసుకుని బయటకు వచ్చాక కాలభైరవుడు ఉన్నాడండి. ఆ కాలభైరవుడు గుడి దగ్గర ఇట్లా కాయిన్స్ నిలబెడుతున్నారు అందరూను. మనం అనుకున్నది జరుగుతుందట ఈ కాయిన్స్ నిలబెడితే. ఈ గుళ్ళో చాలా వింతగా ఉందండి అన్నీను. ఈ కాలభైరవుడి గుడి పక్కన ఈ కదిలే లింగం చూసారా? మన మనసులోని కోరిక అనుకుని ఇలా దానికి చేతులు పెడితే ఆ లింగం ఇట్లా నెమ్మదిగా తిరుగుతుందటండి మన వైపు. అలా తిరిగితే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయట. మేము కూడా ట్రై చేసామండి. ఇది ఒక నిమిషం పాటు పెట్టగానే మనకి తెలుస్తుందండి మూమెంటు. నిమిషం దాటాక రాకపోతే ఇంకా తిరగనట్టేను. అలా కొంతమందికి తిరుగుతోంది, కొంతమందికి తిరగట్లేదు. చూడటానికి చాలా విచిత్రంగా ఉందండి. మీకు కూడా కుదిరినప్పుడు తప్పకుండా లింగేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి.